డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పాట నీ ఆశ అడియాశ చెయ్యి జారే మణిపూస బ్రతుకంత అమవాస లంబాడోళ్ళ రాందాస. ఈ పాట ప్రత్యేకంగా మనం ఫ్రెండ్ ఒకరు అడిగారు, వారి గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ పాట పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో విడుదలైనటువంటి ఎమ్మెల్యే సినిమాలోనిది. ఈ చిత్రంలో ఈ పాట సావిత్రి జగ్గయ్యలపై చిత్రీకరించబడిన విషాద గీతం. ఘంటసాలతో కలిసి పాడటం ద్వారా శిష్ట్లా జానకి తెలుగు పరిశ్రమకు ఈ పాటతోటే గాయనిగా పరిచయం అయ్యారు. ఈ పాటకి సంగీతం, ఈ సినిమాకి సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు. ఈ పాట రచించింది ప్రముఖ కవి ఆరుద్ర. ఈ చా ఈ పాట చాలా బాగుంటుంది. అంచేత మా మిత్రుడు సంతోషం కోసం ఈ పాట ఈరోజు వీడియో చేశాను. అందరూ కూడా మిత్రులందరూ కూడా లైక్ చేసి వారితో పాటు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.